మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ Congress నేత Jaggareddy కీలక వ్యాఖ్యలు చేశారు. రాహుల్ గాంధీ ప్రధాని కావాలని ప్రజలు కోరుకుంటున్నారని తెలిపారు. ఈసీ డమ్మీగా మారిందని ఆరోపించారు. ఎన్నికల సంఘాన్ని Bjp ఇంటి సంస్థగా మార్చుకుందంటూ Jaggareddy తీవ్ర ఆరోపణలు చేశారు. Congress రాజకీయం ముందు BJP Bachcha అని చెప్పారు. అన్ని కులాలు బీజేపీకి దూరం అవుతున్నాయనే Amit Shah గాంధీభవన్ కు ఢిల్లీ పోలీసులను పంపారని విమర్శించారు. అయితే Amit Shah పేరిట డీప్ ఫేక్ వీడియోను వైరల్ చేశారన్న ఆరోపణల నేపథ్యంలో నిన్న గాంధీభవన్ కు వచ్చిన ఢిల్లీ పోలీసులు పలువురు నేతలకు నోటీసులు అందించిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.